పరీక్షల కట్టెల పెన్నులు అంత ముఖ్యమే. తలకాయతో కాదు మంచి. అట్లనే అసలు బట్ట కూడా తెచ్చిన నిన్న, బాగా వచ్చింది. కచ్ వర్క్ అంట, జల్దీనే వస్తాయి మీ ఇంటికి. తీసుకున్న బట్టలు మూడు తీసుకున్నా.
వచ్చినా.
హాయ్ దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. రెండు రోజుల వీడియో ఇది.
ఏం చేస్తున్నారండి?
ఓహో, కెమెరామైన్ అయినావా ఈరోజు? ఇక చికెన్ కూర చేసిన, కాలు చూడు కోడి కాలు.
ఏం సండే స్పెషలా?
ఇలా అతారం కదా, విజ్ఞాన్ దగ్గరకు పోతున్నా, గురుకుల హాస్టల్కి వండుకోబోతున్నా. రమ్మని ఫోన్ చేసిండు, కొంచెం రుచి కూడా అన్న, ఎందుకైనా మంచిదని.
బాప్రే.
పర్వాలేదు, నయమే, మంచిగానే ఉంది. <laughs> భయమైంది ఆడు ముత్యం అంత ఎక్కువైనా కూడా తినడు, అందుకే బూగులైతుంటుంది ఆడు తింటాడా తినడా అని.
ఉమ్.
చాయ్ పెట్టిన ఇక్కడ.
ఏం చాయ్?
ఏం ఏం షాయ్ ఉంటుంది? పొద్దుగల షాయ్, అల్లం పొట్టేసి పెట్టిన పొద్దుగల షాయ్.
అల్లం చాయా?
దీన్ని చికెన్ దాన్ని చికెన్ అంటారు.
ఓకే. దీన్ని చికెన్ అంటారా?
ఇక ఉడుకు నీళ్ళు పోస్తున్నాను,
ఇంకా అంటే నీళ్ళు, వేడి నీళ్ళు దేనికి?
ఇట్లా పోస్తే అంటూ మంచిగా అవుతుందని మా దోస్తులకు ఎప్పుడైనా చెప్తా నేను.
వేడి వేడి చేసి పోయాలా అట్లా?
ఉడుకు నీళ్ళు పోస్తే రుచి బాగా అవుతుంది. ఇంకా ఇదిగోండ్రి, ఇంకా మా బాబు కూడా అట్లనే ఇష్టము, ఇట్లా అంట అంటూ పోసుకొని తినడము, అందుకే చేస్తా పిల్లలకు కూడా.
ఉమ్.
మీరు కూడా పోసి చేయండి, కొత్త దోస్తులు ఎవరన్నా ఉంటే చూడండి వాళ్ళు ఉంటే.
ఇదేంది? కొత్తిమీర,
కొత్తిమీర లేదు, పుదీనా కలమాకు వేస్తున్నా, ఏం చేస్తాం, లేదు మరి కాదు.
పుదీనా, కర్ కరివేపాకు.
ఇంకా bagara annam వండాలి,
బియ్యం నానబెట్టినావా? అడిగి పెట్టినావా?
కడిగి పెట్టిన, ఇక నాంతే కదా అప్పటి వరకు.
అవు, నిజంగానే. ఉమ్.
నాంతే మంచిగా అవుతుంది అన్నం, గ్యాస్ కూడా తక్కువ వస్తుంది అనమాట. పది నిమిషాలు అవుతున్నాయి అవి కడిగి, పది నిమిషాల ముందు అడిగితే ఏమవుతుంది అంటే గ్యాస్ తక్కువ వస్తుంది, జల్దీన అవుతుంది, మంచిగా ఉడుకుతుంది.
మంచి
నాకు తెలిసింది చెప్పిన అంతే. దబదబ ఇంట్లో పనులు చేసుకొని హాస్టల్ తయారవుతా. మీరు ఒకటి రోజు అడుగుతురు కొంతమంది దోస్తులు, ఏమడుగుతారంటే దినాం పోతావా అక్క, దినాం పోతారా? నాకు అర్థం కాదు హాస్టల్. మా పెద్ద బాబు ఏమో యాదగిరిగుట్ట దగ్గర ఉంటాడు, మా చిన్న బాబు ఏమో కందుకూరు దగ్గర ఉంటాడు. దినాం ఎట్లా పోతా చెప్పండి, మీకు అర్థం కాదు. అయ్యయ్యో ఒకటే అడుగుతుంటారు ఇక. కొంతమంది అడుగుతారు, అందరు కాదు. పిల్లలు హాస్టల్ ఉన్నప్పుడు చూసుకోవాలి కదా నేను ఇంట్లో, ఎందుకు వేసినావు అక్క అని కూడా అడిగిరు. అట్లా కొన్ని తెలిసిన ఆ పద్ధతులు బాగుంటాయి, అలా కొంచెం తెలుసుకోవాలని అనుకుంటా.
పద్ధతితో పద్ధతితో
ఇప్పుడు వాళ్ళు ఇంట్లో ఉంటే ఏంది ఫోన్ చూడడము అది ఇదే ఉంటుంది. మీ పిల్లలు కూడా చూస్తురా లేదా కామెంట్లో చెప్పండి, ఫోన్లు చూస్తురా లేదా అని అంతే.
పొద్దున్న లేచేసి పండే వరకు ఫోనే ఫోన్.
ఫోను అందుకే హాస్టల్ ఉంటే బాగుంటుందని వేసినాం. అయినా ఫ్రీ సీట్ వచ్చింది మా పిల్లలకు.
కాంపిటీషన్ ఎగ్జామ్ రాస్తే ఫ్రీ సీట్ వచ్చింది.
మా ఆయనకైతే అన్నీ బాగా తెలుసు, కెమెరా ముందుకు అయితే రాడు, కెమెరా వెనకాలనే మాట్లాడతాడు అంతే.
ఫిఫ్త్ క్లాస్లో కాంపిటీషన్ ఎగ్జామ్లో రా ఎగ్జామ్ కాంపిటీషన్ ఎగ్జామ్ రాస్తే సీట్ వచ్చింది.
అదే ఆ సీట్ సంపాదించడం కూడా చాలా కష్టం.
ఇవాళ మాట్లాడిండు మా ఆయన. ఆ కష్టం అనమాట రెడ్డిస్లకు గవర్నమెంట్ దాంట్లో రావడము. మా పిల్లలు ఫస్ట్ రాయంగానే వచ్చేసింది అంతే, అందుకే పంపించినాం. కొంతమంది అయితే కోచింగ్ తీసుకున్నా కూడా రాదు. చాలామంది అడుగుతారు బుక్ ఎక్కడ దొరుకుతుందని. బు ఎక్కడ దొరుకుతుంది అబ్బా అది?
కోటిలో.
కోటి బుక్ స్టోర్లో. అయినా అయిపోయినాయి ఎగ్జామ్ డేట్ అన్నీ అయిపోయినాయి.
కోటిలో
మొన్న చెప్పినా నేను కూడా డేట్ వచ్చిందని అయిపోయినాయి, అందుకే చెప్తలేను ఇప్పుడు. ఇక మళ్ళా ఊకే పోతారా ఊకే పోతారా అంటే పిల్లలు హాస్టల్ ఉన్నప్పుడు చూసుకోరా మీరే చెప్పండి. ఇంట్లో పనులు చూసుకుంటా పిల్లల హాస్టల్ చూసుకుంటా. మా ఆయన మా ఆయన వద్దంటారు, ఎందుకంటే బుర్రున పోయి బుర్రున వస్తాడు, వాళ్ళకేమో నచ్చదు. నేనేమో బస్సు పోయి పొద్దంతుండి పో మమ్మీ అనేదాకుంటా హాస్టల్ అని, అందుకే వాళ్ళు నన్ను రమ్మంటారు. ఇంటికి తోలుకొస్తారు కదా, అప్పుడు మాత్రం డాడీ కావాలి. ఇక చెరొక్క దిక్కు పోతాం అనమాట. ముందు అయితే ఒకటి తాను ఉంటుండే, లేకపోతే మా పెద్దోడు ఎగ్జామ్ రాసి అక్కడ యాదగిరిగుట్ట సైడ్ పోయిండు.
S O E school of excellence భువనగిరి దగ్గర
మా ఆయనకు తెలుసు అవన్నీ. భువనగిరి దగ్గర అనంతారం దగ్గర ఉంటాడు అనమాట.
School of excellence.
అది కోచింగ్ ఇస్తారంట కానీ మా పెద్దోని చదువు అయితే బాగుంది, టీచర్స్ కానీ అంతా బాగుంది, డిసిప్లిన్ కానీ అన్నీ బాగున్నాయి, పంచువాలిటీ మంచిగా అనిపిస్తుంది. ఇగో చికెన్ అయ్యింది, బగారా వండుకోవాలి, సద్దులు కట్టుకోవాలి, పగటీలు అన్నము సద్దులు కట్టుకొని పోవాలి. ఇప్పుడు ఇంట్లో పని కూడా ఏడిది ఆడి చూస్తున్నారు కదా, బయట కోయటోళ్ళకి పని కూడా తప్పదు, అది కూడా కాదు. పోతావా పోతావా అని అంటారు మీరు, అంతే. పోతావా పోతావా అని అడగకండి ఇక, సరే. ఇదిగోండ్రి అయ్యింది బగారన్నం కూడా పొయ్యి మీద వేసిన, చూపిస్తా కలిపి. జీడిపప్పు వేసిన, అరే బాబురో జీడిపప్పే కనిపిస్తలే. ఇదిగోండ్రి జీడిపప్పు. ఇక దమ్ముకు కూడా అవుతుంది అన్నము. నాకు ఇలా నీరసంగానే ఉంది, జర శాతనైతే లేదు. మావోడు రమ్మన్నాడు పోతున్నా, అయినా చూడాలి అప్పటి వరకు. పానం హుషారు చేసుకోవాలి. చికెన్ కూడా అవుతుంది, ఉడికినట్టే. ఇది కూడా బంద్ చేస్తున్న పొయ్యి. ఇది ఐదు నిమిషాలు పెడతా, బరాబర్ అయితే దమ్ముకు అన్నము అయిపోయినట్టే. ఇక చాయ్ కూడా పెట్టేసిన, ఆయన తెచ్చిన ఈ పండ్లు.
ఇవాళ నాష్టా చేయలేను, టైం లేదని. ఒకటి మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నా, తెలిస్తే చెప్పుండి కామెంట్లో. ఏం తినకుండా ఉట్టి చాయ్ తాగితే పేకి మంచిది కాదంట కదా. ఏమంటున్నా అంటే ఏదైనా తిన్నాక తాగాలంట కదా. ఇప్పుడు అటుకుల చుడువా తింటున్నా. మొదల చేసిన ఈ వీడియోను లింకును డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా చూడండి. మళ్ళా ఇక్కడ కూడా ఒకటి చేస్తా అప్పుడప్పుడు జల్దిన పోయేది ఉందని. చాయ్ని గిన్నెలో పోసుకొని తాగితే జల్దిన్నే చల్లగైతది కదా. గరం ఉన్నప్పుడు అట్లనే తాగితే కూడా మంచిది కాదంట కదా, నిజమేనా? ఈ రెండు ప్రశ్నలకు మీకు సమాధానం తెలిస్తే చెప్పుండి.
ఇక మా ఆయనకు పగటీల సర్ది కట్టిన తునకల కూర, చికెన్, ఇక పండ్లు కూడా ఉండే. ఇవాళ రేపు ఎండలు బాగా కొడుతున్నాయి కదా, అందుకే ఇక పండ్లు కూడా పెడుతున్నా. మా చిన్నోని కూడా కొన్ని కొంట పోతా.
మీరు కూడా ఏమైనా పనులు ఉంటే పెట్టండి కొలువులకు పెట్టేలకు, నేను చెప్పేది అంతే. ఎందుకంటే ఎండలు బాగా చంపుతున్నాయి, ఆకలి కూడా ఎక్కువ ఉంటుంది. ఇక ఇవన్నీ ఇక తోమాలి, కడగాలి, తోముడు కడుగుడు సదురుడు. ఇంకా పొద్దుమికి తోమిన బాసనలు కూడా చదరాలి. దోస్తులు, ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడైతే యాదమరవకుండ్రి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా కొంతమందికి పంపిస్తారు యూట్యూబ్ వాళ్ళు, అట్లా మీ వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారు అన్నట్టు. చేష్టలకైతే ఎప్పుడు పనే ఉంటుంది నాకు తెలిసి. ఐతారం అనేది లేదు, సోమవారం అనేది లేదు, ఏదనేది లేదు, పనే ఉంటుంది. ఒప్పుకుంటారా ఈ మాట? మీరు కామెంట్లో చెప్పండి. బాయిల నీళ్ళు ఊరినట్టు ఊరుతుంది ఇంట్లో పని అయితే నాకు తెలిసి. ఎంత చేసినా ఉండే ఉంటుంది అనుకుంటా. అయినా ఓపికతో చేస్తారు ఎవరైనా, నేనే కాదు దునియాలో ఎవరైనా ఇంట్లో పని చేసేటోళ్ళు, మొగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ. కొంతమంది మొగోళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఓపికతోనే చేస్తారని నేను అనుకుంటా.
వాసనలను తోముకుంటా పొయ్యి పైన ఉన్న పాలను చూస్తున్నా పొంగుతున్నాయా లేవా అని. మంట అయితే చిన్నగా పెట్టి పెడతా, గట్లయితే బిరాన వంగాయి కదా అని.
పదకొండు పది నిమిషాలు అనమాట. ఇక చూడండి ఇంట్లో పనులు కూడా అయినాయి. ఈ మూటలు అన్నీ చదరాలే. పసుపు, కారము, గోధుమలు, గోధుమ పిండి. నేను ఊరికైనప్పుడు మా ఆయన తెచ్చిండు కథమైందని, నేనేమో ఊరికేంది గోధుమలు తెచ్చిన, ఇట్లా అయిందనమాట.
పసుపు కారంకి పురుగు పట్టకుండా నేను ఏం చేస్తాను అనేది వీడియో లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా చూడండి. మళ్ళీ
ఇక ఇవి కూడా టిఫిన్లు వేసుకోవాలి. ఇవిగో ఇవి నానబెట్టిన శనగలు మొలకలు వస్తాయని, పాలు ఇవన్నీ చూపించిన కదా. ఇంకేమేం కొంట పోతున్నా కూడా చూపిస్తా. ఏంట ఇవన్నీ మూటలు సదరాలి. bagara annam కట్టేసుకున్నా, పగటిల అన్నము, పండ్లు కూడా కొంట పోతున్నాయి. ఇప్పుడు పూర్తిగా ఇవి ఇదిగోండి బిస్కెట్లు, ఇక ఇవన్నీ. ఇంకోటి చెప్పాలి, ఇవి నేను కుట్లేస్తా మిషన్ మీద, అందుకే నా బరువులు తట్టుకుంటున్నాయి ఇవి, లేకపోతే ఎప్పుడో పట్న తెగిపోయేటి. ప్యాడు పరీక్షలు ఉన్నాయి కదా, ఏడాది పరీక్షలు, ఇదైతే ఖచ్చితంగా తెమ్మన్నాడు, వాట్సాప్లో పెట్టిండు. మరి పెన్నులు, యుద్ధానికి అయితే గన్ ఎంత ముఖ్యమో పరీక్షల పెట్టేలకు పెన్నులు అంత ముఖ్యం. ఇంకోటి పదో తరగతిలో మీరు కూడా రాస్తారు కదా, అందరు మంచిగా రాయండి, చిట్టీలు అవన్నీ ఏం పెట్టుకోకుండ్రి. ఈసారి అయితే గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ చేస్తుందంట, నకలు కొట్టుడు అవన్నీ ఏమి ఉండయంట. అందుకే మంచిగా రాయండి, మంచిగా పాస్ కండి, మీ తల్లిదండ్రులకు మంచిగా పేరు తెండ్రి చదివించినందుకు. మా పిల్లలు అయితే పదో తరగతి లేరు, పెద్దోడేమో తొమ్మిది, చిన్నోడేమో ఐదు, వచ్చేసారి ఉంటుంది అనమాట. ఇవన్నీ బట్టలు చెప్తారు కదా అక్క కింద కూసోకు హాస్టల్లో, హాస్టల్కి పోతే కింద కూసోకు అక్క, ఏమైనా పెట్టుకో అక్క సంచి లాంటిది అన్నాడు కదా, అందుకే ఇగో సంచి. మళ్ళీ ఇచ్చిన బట్టలు లేవాలి కదా, మీకు కూడా తెలుసు కదా. నేనే కాదు హాస్టల్లో ఎవ్వరు ఉన్నా కూడా అంతే ఉంటుంది.
ఈ ఏడాది పరీక్షలు ఎవరెవరు రాస్తారో వాళ్ళందరికీ.
ఆల్ the best, మంచిగా రాయండ్రి. నేను చెప్పేది అంతే నా నుంచి. ఎవరి పిల్లలైనా పిల్లలే అనుకుంటాం.
అందుకే మంచిగా రాయమని చెప్తున్నా. చదివేసరికి రెండు మూటలు అయినాయి ఇయ్యాలైతే. మళ్ళీ ఒలికిపోకుండా తీసుకోవాలి. ఒక నిమిషం ఆగు. కూర ఒలికిపోయిందాక పెద్ద పరిశాను. ముందే మా బాబు అంట అంట అంటాడు, అంట కాస్త ఈ కలరన అవుతుంది. అందుకే పైలంగా కొంట పోవాలి. కొంట పోయినా ఎవరైనా అట్లుంటుందని చెప్తున్నా అంతే. పోయేటోళ్ళకు సదిరేసిన బ్యాగ్ ఇగో రెండు అయినాయి. సరే,
ఇయాలైతే జల్దీనే దొరికింది ఆటో. బస్ స్టాప్లో దిగంగానే ఒకటి కనిపించింది. గుర్రం అయితే బాగుంది కదా, చాలా రోజులైతుంది చూసి కూడా. ఇక్కడ ఒక అతను పైనాపిల్ పండ్లను అమ్ముతున్నాడు.
ఇక చేంజ్ లేదు నయ్యే లేలో.
ఇరవై ఐదు రూపాయలకు ఒకటంట. అప్పటిదప్పట్లో కొట్టిస్తాడు ఒక పండును. బేరం చేసి ఇరవై రూపాయలకు తీసుకున్న ఒకటి. తాజాగా మంచిగున్నాయి చూస్తానికి కూడా. తింటే రుచి అయితే సూపర్ ఉన్నాయి. గుర్రం అయితే నన్ను కూడా ఒకసారి చూపి అన్నట్టు చూస్తుంది. కదలకుండానే నిలబడ్డది చాలాసేపు. మా చిన్నోడు ఇష్టంగా తింటడానికి కొనుక్కోబోతున్నాయిడా. రెండు ఆటోలు ఎక్కి బస్ ఎక్కి ఇక్కడికి వచ్చిన ఇప్పుడే. ఇక్కడికి వచ్చేసరికి గేటుకు కూడా తాళమేసిర్రు, లోపలికి ఎవరు పోనీయలేరు. ఒకటిన్నర తర్వాత వదులుతారంట. టైం అయినాకనే తెరిచిర్రు. అప్పటిదాకా ఈడున్నోళ్ళంతా ఊకున్నారు ఈడనే. అప్పుడే పుచ్చకాయ బండి పోతుంటే పిలిచిర్రు, పిల్లల కోసమే తీసుకుర్రు మనిషికొకటి. గీడ కూడా చెరుకు రసం బండి. జనాలను చూసే వీళ్ళు ఆగిర్రన్నట్టు.
ఇక ఇప్పుడే కలిసిన. ఇగో అన్నం పెట్టనా? అన్నం ఎప్పుడు పెడతా అని చూస్తుండు. నీకోసమే తెచ్చినది కాలు కొంచెమే తెచ్చిన. మొన్న నువ్వు కావాలన్నావు కదా అని. చాలు కదా. అంటూ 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 అంటావు అన్న. ఓకే తినిగా. హాయ్ చెప్పుండ్రి చిన్న. నీ పేరేం పేరు?
ఈశ్వర ఆంటీ.
కార్తిక. మా వన్ దోస్తులు ఇందాకొచ్చిర్రు నా కోసం. తిన్నారా?
తిన్నాం ఆంటీ.
ఏం కూర పెట్టి రాష్ట్రాల?
పప్పు పప్పు బెండకాయ పప్పు రైస్ సాంబార్.
అవునా? నేను తినమన్నా తింటలేరు, వద్దంట వాళ్ళకి, తిన్నారంట. మావాడేమో నా కోసం చూస్తుండంట. కూర ఎట్లయిందిరా? కారమైందా? నోరుతో చెప్పు సమాధానం, తలకాయతో కాదు.
మంచిగా.
మరి చెప్పు.
అన్నం తినుకుంటేనే ఫోన్ చూస్తుడు మా వాడు చూడండి.
అరే
బంద్ చెయ్యి. అన్నం తింటా నేను కూడా. జర ఎండ చల్లబడ్డట్టుంది జర.
నువ్వు ఎంతసేపు
ఇది పట్టుకో,
మమ్మీ సార్
ఇది ఇట్లా పట్టుకో.
అన్నం తినకూడదు అయితే
ఏది ఇక్కడ చూద్దాం.
వన్ నేను ఇక్కడ చెప్తా చేసా. ఇక్కడ కొంచెం వెపన్స్ అన్నీ పెట్టు.
ఇవాళ ఐతారం కదా, పిల్లలంతా బయటనే ఉంటారు. ఫోన్ అయితే వచ్చినప్పుడు తీసుకున్నానంటే పోయేటప్పుడే ఇస్తాడు.
బ్యాగ్.
రెండో ఐతారం అయితే గేట్లు కుల్లానే ఉంటాయి, ఎవరినేమనరు, వదిలేస్తారు. మిగతా అప్పుడైతే టైం ప్రకారమే లోపలికి పంపిస్తారు. ఈ ఏడాది పరీక్షలు ఉన్నాయి కదా, అందరినీ చదివిపిస్తురంట. ఐదు గంటల దాకా ఇడనే ఉండి వెళ్ళిన. కొంతమంది అయితే ఫ్యామిలీతో మొత్తం వస్తారు చూస్తానికి.
చిన్నదా?
జరా
నీకెట్లా తెలుసురా? ఇప్పుడు పోయొచ్చులే నాన్న తీసుకుని ఇంకా గేట్ కాడికి పోతున్నా.
ఇప్పుడు చూపిస్తుంది మల్తా రోజు వీడియో.
హాయ్ దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. హాయ్. మా చిన్నత్త, మా బీరకాయ అన్నమాట. ఈమె నా బెండకాయ, ఆమె దొండకాయ.
సైరన్ వచ్చింది చెప్పు.
సైరన్ వచ్చింది.
సైరన్ విన్నారు కదా, రోజా వదులుతారు ఇప్పుడు అనమాట.
సమయం దొరికినప్పుడు గిట్ల కూకొని మాట్లాడతాం సరదాగా.
ఇది ఎవరిది?
దేనికి? పైన పైన బాడీ. అప్పుడు ఎంత తీసుకున్నాం ముందు?
ఇదిగోండి, నేను ఆడ తీసుకున్న బట్టలు మూడు తీసుకున్నా డ్రెస్సులు కుట్టుకోనికి. నాకు మిషన్ కుట్టడం వస్తుంది కదా, అందుకే తీసుకున్నా. ఇది ఎట్లా మీటర్ అంటే అరవై ఐదు రూపాయలకు మీటర్ అంట. ఇవి మూడు రంగులు బాగానే ఉన్నాయి, ఏవి కొన్నా కూడా అరవై ఐదు రూపాయలేనంట. కుట్టుకుంటే కూడా చూపిస్తా ఎట్లా కుట్టుకున్నా అనేది. ఇంకొకటి చూపియాలి మీకు. ఇదిగోండి, ఈ జాకెట్ కుట్టేసిన, మా చెల్లె పంపించింది. ఆమెకి ఎంబ్రాయిడరీ మిషన్ ఉంది, చాలా బాగా చేస్తుంది, ఫినిషింగ్ కూడా మంచిగా చేస్తుంది. ఇవాళనే మొదలు కుట్టడం, అయినా కుట్టిన వేసుకున్న పర్ఫెక్టే వచ్చింది. పెళ్లిళ్ళు దావతులు ఉన్నాయి కదా, మీలో ఎవరన్నా ఇట్లా ఎంబ్రాయిడరీ జాకెట్ బట్టలు కొనాలని అనుకుంటే ఆమె నెంబరు వాట్సాప్ నెంబర్ ఇస్తా, పైన పెడతా చూడండి. మీకు అవసరం ఉంటే కొనుండి. డిజైన్ చూపిస్తున్నా ఇట్లా వచ్చిందని. రెండు జాకెట్ బట్టలు పంపించింది. ఈ వర్క్ చూస్తే హ్యాండ్ లాగానే అనిపిస్తుంది, అంటే ఈ వర్క్ చూస్తుంటే చేతులతో వేసినట్టే ఉంది జర, అంత బాగా వచ్చింది. ఫినిషింగ్ కూడా చూపిస్తున్నా ఇట్లా వచ్చింది అనేది. ఇగో ఖర్చు వర్క్ ఇది. ఇదిగోండి, ఇది కూడా కుట్టాలే. అట్లనే అసలు బట్ట కూడా తెచ్చిన నిన్న, కుట్టినాక చూపిస్తా ఇది కూడా.
ఇదైతే బాగొచ్చింది, కచ్ వర్క్ అంట. జర కష్టమైంది కుట్టనీకైనా కుట్టేసిన అనుకున్నా. మొత్తం డిజైన్ ఇట్లుంది. పెళ్ళిళ్ళ దావతులు ఉన్నాయి కదా, మీకు ఎవరికన్నా కావాలంటే వాట్సాప్ పెట్టండి, ఇస్తా జల్దీనే.
బయటి వాళ్ళకంటే తక్కువ ధరకే వేస్తుంది ఈ వర్క్. ఒక పారి మీరు కూడా కనుక్కోండి, అర్థమవుతుంది. ఇసుంటిది మగ్గం వర్క్ లాకేపియాలంటే అల్కగా మూడు నాలుగు వేలు అవుతుంది నాకు తెలిసి.
ఎక్కడున్నా కూడా అంటే పట్నంలో కానీ పల్లెటూరులో ఏడున్నా కూడా సందులల్లా జల్దీనే అవుతుంది డెలివరీ. అట్లేమనుకోకుండా అనుమానపడవలసిన అవసరం లేదు. ఇక్కడున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్లు మాత్రం చేయకండి.
డెలివరీ కూడా ఉచితమే. మీరు ఎట్లా అంటే అట్లా కస్టమైజ్ చేస్తుంది.
మీలో ఎవరన్నా ఈ వర్క్ మిషన్ గురించి తెలుసుకోవాలంటే కూడా వాట్సాప్లో పెట్టుండి, ఏ డౌట్లైనా చెప్తుంది మా సిస్టరు. ఎట్లున్నాయో కూడా చెప్పుండి వర్క్. ఇదేమో వెయ్యి రూపాయలు, ఇదేమో తొమ్మిది వందలు. ఇది కూడా ఆల్ ఓవరే. చేతులకేమో ఇట్లొచ్చింది, గల్లకేమో ఇట్లొచ్చింది. నాకైతే ఇది కచ్ వర్క్ బాగా నచ్చింది. పిరమియే పెడుతుందంట ఇవన్నీ, కుందన్స్ కానీ దారాలు కానీ అన్ని పిరమియే, బట్ట కూడా పిరందే. ఇక ఉంటా మరి ఇవాళకి ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. బాయ్ దోస్తులందరికీ.